Hi అండి, నమస్తే. Welcome back to our channel Ramya's Vlogs. ఇవాళ మనం నిన్న ఉడిపి చూపించాను కదండి, ఉడిపి దర్శనం అయిపోయింది మాకు. ఉడిపి నుంచి మేము murudeshwar వెళ్ళడానికి దగ్గరేనండి అది కూడా. సరే ఇక్కడ దాకా వచ్చాం కదా, అది కూడా చూద్దాం అనిపించి murudeshwar కోసమని ట్రైన్ కోసమని మేము ఉడిపి రైల్వే స్టేషన్కి వచ్చాం. ఇదంతా ఉడిపి రైల్వే స్టేషన్ అండి. చిన్నదైనా బాగుంది. రైల్వే స్టేషన్కి వచ్చేసామండి. చిన్నదైనా బాగుంది. మేము టికెట్ తీసుకుని వచ్చాము. అయితే మాకు అందుద్దో లేదో అనుకుంటూ వచ్చాము, కానీ మాకు ట్రైన్ అందేసిందండి. బస్ కన్నా ట్రైన్ చాలా ఈజీ అన్నమాట. ఉడిపి రైల్వే స్టేషన్ అండి ఇదంతా కూడాని. మేము వెయిట్ చేస్తున్నాం ట్రైన్ కోసం. అది చూసినంతసేపు వెంటనే వచ్చేసిందండి ట్రైను. చూస్తున్నారు కదా, ఇదే ఉడిపి రైల్వే స్టేషన్ మొత్తం అండి. చిన్నదే బాగుంది అన్నమాట. చూస్తున్నారు కదా, మన ట్రైన్ వచ్చేస్తుంది. ఇది murudeshwar అనమాట. మురుడేశ్వర్లో దింపేస్తుంది. ట్రైన్ వచ్చేసింది చూసారా, మనం murudeshwar వెళ్ళడానికి ఇప్పుడు ఈ ట్రైన్ ఎక్కాము. ఇక్కడ నుంచి ఉడిపి నుంచి murudeshwar వెళ్ళడానికి 90 కిలోమీటర్స్ అండి. అంటే ఇంచుమించు 2.5 అవర్స్ 2 అవర్స్ పడుతుందండి. చూస్తున్నారు కదా, అదిగోండి అదిగోండి murudeshwar temple కనపడుతుంది చూసారా, చివరిన కార్నర్లో కనపడుతుంది అనమాట. అదిగో అదండి, ఆ చెట్ల వెనకాల ఉంది కదా, అదే murudeshwar temple. అదిగోండి మీకు క్లోజ్లో చూపిస్తున్నాను. శివుడు స్టాట్యూ, గుడి, గోపురం కనపడుతుంది చూసారా. ఇది ట్రైన్లోంచి కనపడుతుంది అనమాట. కానీ వ్యూ చాలా బాగుంది చూసారా. ఇదే murudeshwar అండి. murudeshwar రైల్వే స్టేషన్కి వచ్చేసాం మనం. ఇప్పుడు దిగుతాం అనమాట. ఇక్కడ నుంచి దగ్గరేనండి, ఒక 2 కిలోమీటర్స్ ఎంతో ఉంటుంది టెంపుల్కి, దగ్గరే అన్నమాట. మాకు 50 రూపీస్ ఛార్జ్ తీసుకున్నారు. ఆగింది, మేము ఇప్పుడు దిగుతున్నాం అన్నమాట. అక్కడి నుంచి టెంపుల్కి ఆటో మాట్లాడుకుని వెళ్ళాం అన్నమాట. చూస్తున్నారు కదా, ఇదిగోండి అక్కడ ఆటో ఎక్కి ఇక్కడ దిగాము. ఈ చూసారా గోపురం, స్టాచ్యూ అన్నీ కనబడుతున్నాయి. ఇదేనండి murudeshwar. చాలా బాగుంది కదా. మాకు వాకబుల్లోనే మేము స్టే చేయడానికి రూమ్ తీసుకున్నాం అనమాట. అది కూడా చాలా బాగుందండి. అంత వాకబుల్ అనమాట. పక్కనే ఫుడ్, ఎదురుగుండానే గుడి అన్నమాట.
మేము తీసుకున్న రూము గుడికి 100 మీటర్స్ దూరంలో ఉందండి, అంతే. మేము ఫ్రెష్ అప్ అయి గుడికి 2 టైమ్స్ వెళ్ళాం అన్నమాట. చాలా బాగుందండి చూడటానికి. ఇది 2-3 అవుతుంది అనుకుంటా ఆ టైంలో అండి. పక్కనే బీచ్ ఉంది. ఇదంతా మేము చూస్తున్నాము. అయితే మధ్యాహ్నం గుడి క్లోజ్ అనమాట. గుడి క్లోజ్ అని చెప్పేసి మేము ఆగాము. 4కి మేము బయలుదేరి ఇలా మనం టెంపుల్కి వెళ్ళడానికి ఎంట్రన్స్ అండి ఇది. పేపర్లో చూడటం తప్ప ఇప్పుడు డైరెక్ట్గా murudeshwar టెంపుల్ చూడటం ఇదేనండి. అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఆ శివయ్యని చూస్తే మటుకి అసలు రాబుద్ది అవ్వలేదు, అంత బాగుందన్నమాట టెంపుల్. చూద్దాం రండి ఎలా ఉందో. చూస్తున్నారు కదా, ఈ గుడి చూస్తారు కదా, ఈ గుడి దగ్గరికి ఇలాగా లోపలికి ఎంట్రన్స్ అండి. అంటే మనం దర్శనం చేసుకోవడానికి అనమాట. మనం గోపురం దాటి లోపలికి వస్తే ఇలా ఇరువైపులా ఏనుగులు ఉన్నాయన్నమాట. చూసారా, శివయ్య అక్కడ ఉన్నారు చూసారా, స్టాచ్యూ. దాని వెనకాల అరేబియన్ సముద్రం అండి అది. ఇప్పుడు మనం దర్శనానికి వెళ్తున్నాం అనమాట. ఫ్రెష్ అప్ అయిపోయాము. దర్శనానికి ఎంతమంది ఉన్నారు చూసారా లైన్లో. ఆల్రెడీ ఈ పక్కన ఉన్న వాళ్ళు దర్శనం చేసుకుని వచ్చేసేవాళ్ళండి. మేము ఇంకా ఇగో నడుచుకుంటూ వస్తున్నాం అనమాట. చాలామంది ఉన్నారు. ఇది దర్శనం అయిపోయాక లోపల అన్నమాట. ఎందుకంటే దర్శనానికి కెమెరా అలౌ లేదండి లోపలికి, అందుకని గుడి బయట అన్నమాట. ఇదంతా గుడి బయట ఆవరణలో లోపల చూసారా ఎంత బాగుంది చూసారా, చాలా బాగుంది కదా టెంపుల్ అయితే. చాలా ప్రశాంతంగా అనిపించిందండి టెంపుల్. ఇది గుడి లోపల ఆవరణ అండి ఇదంతా కూడాని.
గుడి లోపల నుంచి మనకి శిఖరం కనపడుతుంది చూసారు ఇలాగా. ఇదంతా లోపలండి. ఇలా మొత్తం అంతా చూసుకుని గుళ్ళన్నీ దండం పెట్టుకుని మేము వెళ్ళాం అన్నమాట. ఇలాగంతా ఇలా బయటికి వెళ్ళే మార్గం కూడా ఉంటుందన్నమాట అక్కడ చూస్తున్నారు కదా. ఇది బయటికి వెళ్ళే మార్గం అండి. మేము దర్శనం అయిపోయి అలా వచ్చేస్తున్నాం అనమాట. వీళ్ళు ఏంటంటే దర్శనానికి వెళ్ళేవాళ్ళు అన్నమాట. మేము వచ్చేసాక ఎంతమంది క్యూ ఉందో చూడండి, ఎంతమంది క్యూ ఉందో అసలు. ఇమాజిన్ ఇంతమంది వస్తారనుకోలేదు, ఎందుకంటే మేము కార్తీక మాసంలో వెళ్ళాము, అనుకోకుండా ఆ రోజు కుదిరింది మాకు. కానీ చాలా బాగా దర్శనం అయ్యిందండి. ఇదంతా బయట అనమాట. నేను ఇందాక చూపించింది గుడి లోపల ఆవరణ చూపించాను. ఇదేంటంటే శివుడు స్టాచ్యూ, గోపురం, ఇదంతా ఈ బయట అన్నమాట అండి. దీనికి పక్కనే మనకి అరేబియన్ సముద్రం ఉందన్నమాట. చూస్తున్నారు కదా, అసలు ఇమాజిన్ చాలా బాగుందండి. ఈవినింగ్ టైం కదా, శివుడికి చూసారా సన్లైట్ పడుతుంది, ఎంత బాగా కనపడుతున్నారు చూసారా శివుడు.
మేము బయటకు వచ్చేసామండి. దర్శనం అన్నీ అయిపోయినవి, అన్నీ కవర్ చేసుకోవచ్చు. ఏనుగులు చూసారా ఎంట్రన్స్లో ఎంత బాగున్నాయో అసలు. మేము దర్శనం అయిపోయింది. ఈవినింగ్ రెండోసారి కూడా మేము నైట్ దర్శనానికి వెళ్ళాం అన్నమాట. అంటే 8 వరకు ఉంటుందన్నారు టెంపుల్ ఓపెన్. 8కి వెళ్దామని మేము మళ్ళీ ఈవినింగ్ కూడా వెళ్ళామండి. అసలు ఈవినింగ్ నైట్ వ్యూ ఎలా ఉంది అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా చాలా ఉన్నాయండి, ఇంకా చాలా అద్భుతాలు కనబడతాయి, చూస్తూ ఉండండి. మీకు నైట్ వ్యూ ఎలా ఉందో అంత చూపిస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ ప్లీజ్ అండి.